నేను ఇవాళ అయితే బుల్లి వంకాయలు పావు కిలో వంకాయలు తీసుకున్నాను. కూరకి మూడు ఉల్లిపాయలు తీసుకున్నాను. తర్వాత బౌల్లో నీళ్ళు తీసుకొని ఉప్పు వేసుకొని ఇలా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు గిన్నె పొయ్యి మీద పెట్టుకొని సరిపడ నూనె వేసుకోవాలి. తాలింపుకి ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి. ఉల్లిపాయలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు, తాలింపు ఇవన్నీ నూనె కాగింది కదా, ఇప్పుడు తాలింపు వేసేసుకుందాం. ఇప్పుడు తాలింపు వేగిన తర్వాత మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాం వంకాయ ముక్కలు వేసుకొని పసుపు ఉప్పు వేసుకుని తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసుకొని కలదిప్పేసి ఒక ఐదు నిమిషాలు మూత పెట్టాలండి. నీళ్ళు అస్సలు వేయకూడదు, నీళ్ళు ఒక చుక్కకొని వేయకూడదు. దాని తోడు సిమ్లోనే పెట్టి మగ్గించుకోవాలండి. సిమ్లోనే పెట్టుకోవాలా. చూసారా ఎలా మగ్గిపోయిందో. పెద్ద మంట పెడితే మాడిపోద్ది. ఇలా మగ్గిన తర్వాత మనం సరిపడా కారం వేసుకోవాలండి. సరిపడా కారం వేసుకొని మళ్ళీ ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకోవాలా. నేనైతే ఉదయాన్నే వంట చేస్తానండి. మా అమ్మాయికి క్యారేజ్ పెట్టాలి కాబట్టి టిఫిను, అన్నం, కూర అన్నీ ఉదయాన్నే చేసేస్తాను. చూసారు కదండి ఎలా వచ్చిందో కూర, సూపర్గా ఉంటుందండి. నేను చెప్పిన విధానాలు చేసి చూడండి. టమాటా కూడా నేను వేయనండి. టమాటా వేస్తే దాని రుచి పోద్ది అనేది కొంతమంది వేసుకుంటారు, నేనైతే వేయను. దేని రుచి దానిదేనని చెప్పేసి ఇలా వస్తుందండి. అన్నీ సరిపోయిన చూసుకొని ఆపేసుకున్నామండి. రెడీ అయిపోయింది కూర, చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి.